గగన్ భూమిలను కోల్డ్ రూమ్లో నక్షత్ర బంధిస్తుంది. గగన్ కూడా అదే గదిలో ఉన్నాడన్న విషయం నక్షత్రకి తెలీదు. ఇక తెల్లవారేసరికి భూమి శవంగా తిరిగి వస్తుందని చెప్పి నక్షత్ర ఆనందంతో ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అలా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అపూర్వ నక్షత్రాన్ని చూడగానే ఆనందపడిపోతూ, బేబీ నిన్ను ఆ గగన్ గాడు ఏమీ చేయలేదు కదా, అమ్మయ్య నువ్వు ఇంటికి తిరిగి వచ్చావు, ఇప్పుడు నా ప్రాణం కుదుట పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. మమ్మీ నేను భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేసి వచ్చాను, తెల్లారేసరికి అది చచ్చిందనే వార్త మనకు వస్తుందని చెప్పి అంటూ ఉంటే ఇక అపూర్వ, నిజమా బేబీ, మొత్తానికి నా కూతురు అనిపించుకున్నావు, చూసావా పిన్ని నా కూతురు ఎంత మంచి పని చేసిందో, నాకు శత్రుశేషం లేకుండా చేయడం కోసం అని చెప్పి ఆ భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేసింది అని చెప్పి అపూర్వ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. బేబీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మనం హ్యాపీగా విందు భోజనం చేద్దాము, రేపు అందరి ముందు ఆ భూమి చేస్తే ఏడవటానికి నటించడానికి ఓపిక ఉండాలి కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్ర లోపలికి వెళ్ళిన తర్వాత అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. రే ఎక్కడున్నారా, ఆ గగన్ గాడు భూమిని వెతుక్కుంటూ అటువైపే వస్తాడు, పనిలో పనిగా వాణ్ణి కూడా లేపేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకెక్కడ గగన్ గాడు మేడం, వాడు మా అందరినీ కూడా చితక్కొట్టి ఆ భూమిని వెతుకుతూ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అవునా, అయితే వాడు ఎక్కడున్నాడో కనిపెట్టి వాణ్ణి ఒకవేళ అది ఆ కోల్డ్ రూమ్లో నుండి తప్పించుకుంటే దాన్ని ఇద్దరిని కూడా చంపేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు ఫ్యాక్టరీ మొత్తం కూడా గగన్ కోసం వెతుకుతారు. గగన్ ఎక్కడ కనిపించకపోవడంతో వీడు ఎక్కడా లేడంటే ఉంటే ఆ కోల్డ్ రూమ్లో అయినా ఉండాలి, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపోయి అయినా ఉండాలి. ఆ కోల్డ్ రూమ్లో ఉంటే దాంతోపాటు వాడు కూడా చేస్తాడు, మనకి రావాల్సిన డబ్బులైతే మనకు వస్తాయి కదా అని చెప్పి వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. భూమి చలికి వణికిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకొని, భూమి నీకేం కాదు, ఇటువంటప్పుడే మనకు కావాల్సింది ధైర్యం, మనం ఎలాగైనా సరే బయటపడగలుగుతాం, నువ్వు భయపడకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి నెమ్మది నెమ్మదిగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. దాంతో గగన్ ఎంతగానో భయపడిపోతూ అలా భూమి చేతులను కాళ్ళని రుద్దుతూ, భూమి నీకు ఏం కాదు, ఒక్కసారి కళ్ళు తెరువు ప్లీజ్ భూమి, నా కోసం ఒక్కసారి కళ్ళు తెరువు, మనం ఎలాగైనా సరే బయటపడగలుగుతాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ ఆ గదిలో ప్లీజ్ ఎవరైనా ఉంటే కాపాడండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ అరుపులు ఎవరికీ కూడా వినిపించవు. అలా భూమి నెమ్మదిగా స్పృహ కోల్పోతూ ఉంటే అప్పుడు గగన్, భూమి భూమి కళ్ళు ముయ్యొద్దు, నేను నీ గగన్ని నీ కళ్ళ ముందే ఉన్నాను, ప్లీజ్ భూమి ఒక్కసారి కళ్ళు తెరువు, నీకు ఏమీ కాదు అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక అలా భూమి బాడీ టెంపరేచర్ అంతా కూడా పడిపోతూ ఉండడంతో తను నెమ్మది నెమ్మదిగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి నీకు ఏం కాదు, నువ్వు నా ప్రాణానివి, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నీకేదైనా జరిగితే నేను కూడా ప్రాణాలతో ఉండను, చచ్చిపోతాను అని చెప్పి గగన్ తన ప్రేమను భూమి ముందు బయట పెడుతూ ఉంటాడు. మరోపక్క శారద గగన్ ఇంటికి రాకపోవడంతో ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏవండి, గగన్ ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తూ ఉంటే not reachable వస్తుంది, నాకెందుకో భయంగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు శారద, గగన్ ఫ్రెండ్స్తో ఏమైనా బయటకు వెళ్ళాడేమో, కాసేపు వెయిట్ చేసి చూడు, తర్వాత కూడా గగన్ ఇంటికి రాకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దామని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ శారదకి ధైర్యం చెప్పి ఇంటికి తిరిగి వస్తాడు. మరోపక్క మీరా అపూర్వతో భూమిని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పడంతో అపూర్వ మీరా ముందు మంచిదానిలాగా నటిస్తూ పోలీసులకు మా అమ్మాయి భూమి కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చినట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను కదా, భూమిని వాళ్ళే ఇంటికి తీసుకొని వస్తారు, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో మీరా అని చెప్పి అపూర్వ చెప్పడంతో మీరా లోపలికి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీరా కృష్ణప్రసాద్తో, ఏమండి, భూమిని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారట, భూమి కోసం గగన్ వెళ్ళాడట, కానీ ఇప్పటి వరకు భూమి ఇంటికి రాలేదు, ఆ గగన్ కూడా ఇంటికి రాలేదట అని మీరా అంటూ ఉంటే, ఏంటి మీరా నువ్వనేది, భూమిని రౌడీలు కిడ్నాప్ చేశారా అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక భూమిని వెతకడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ బయటకు వస్తూ ఉంటే అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు మాట్లాడుకునే మాటలు కృష్ణప్రసాద్ వింటూ ఉంటాడు. మొత్తానికి నువ్వు సూపర్ ప్లాన్ వేసావు అపూర్వ, మన చేతులకు మట్టి అంటుకోకుండా భూమి ఆ ఫ్యాక్టరీలో ఉన్న కోల్డ్ రూమ్లో చచ్చిపోబోతుంది, దాని శవం అందులో గడ్డ కట్టబోతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ ఆ మాటలు విని పరుగు పరుగున ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోపక్క భూమి స్పృహ కోల్పోవడంతో గగన్ భూమి కోసమని ఎంతగానో ఏడుస్తూ, భూమి భూమి నీకేం కాదు భూమి, నువ్వు కళ్ళు తెరవాలి, నా కోసం నువ్వు బతకాలి, నువ్వు నాకు కావాలి భూమి అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే భూమిని కాపాడాలన్న ఉద్దేశంతో గగన్ చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ గ్లాస్ విండో కనిపిస్తుంది. అలా పైన ఉన్న గ్లాస్ విండోని గగన్ తన చేత్తో పగలగొట్టి భూమిని బయటకు తీసుకొని వస్తాడు. అలా కోల్డ్ రూమ్లో నుండి భూమిని కాపాడి తీసుకువచ్చిన తర్వాత గగన్ భూమి కాళ్ళు చేతులు రుద్దుతూ తనని స్పృహలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ భూమి ఇంకా స్పృహలోకి రాకపోవడంతో గగన్ భూమికి సిపిఆర్ చేస్తూ ఇక అలా తన నోటితో గాలి ఊదుతూ భూమికి ఊపిరి అందిస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటికే భూమి స్పృహలోకి వస్తుంది. గగన్ తనని కాపాడాడన్న విషయం తెలుసుకున్న భూమి గగన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నేనుండగా నీకు ఏం కానివ్వను భూమి అని చెప్పి గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక భూమి ఎంతగానో ఏడుస్తూ, ప్రతిసారి కూడా మీరు నా ప్రాణాలు కాపాడుతూనే ఉన్నారు, ఏమిచ్చి నేను మీకు రుణం తీర్చుకోగలను అని చెప్పి భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. 20 ఏళ్ల క్రితం ముడిపడిన మన బంధం ఇంతలా బలపడుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మీకు అర్థం కాలేదా? నేను ఎవరినో తెలుసా? మీ సిరిమూవని. ఆ రోజు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నా ప్రాణాలను మీరు కాపాడారు. నాకు పాలు పట్టించి నా ఆకలిని తీర్చి నన్ను మీ రెండు చేతులతో ఎత్తుకొని చాలా దూరం పరిగెత్తి మరీ నా ప్రాణాలను కాపాడారు అని చెప్పి అలా భూమి గగన్కి జరిగిందంతా కూడా చెబుతుంది. ఇక భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకున్న గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. భూమి, నీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఆ శరణ్ చంద్ర కూతురువని నా మనసులో ఉన్న ప్రేమను చంపుకొని నిన్ను దూరం పెట్టడానికి ఇన్ని రోజులు ప్రయత్నించాను. కానీ నువ్వే నా సిరిమువ్వ అన్న విషయం తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను విడిచిపెట్టాలనుకోవడం లేదు. జీవితాంతం నీ చేయి పట్టుకొని నీకు అండగా నేను నిలబడతాను. నీకు హాని తలపెట్టాలని చూసిన ఏ ఒక్కరిని కూడా నేను వదిలిపెట్టను. ఆ అపూర్వ అంతు చూస్తాను పదభూమి అంటూ గగన్ భూమిని తీసుకుని అపూర్వ దగ్గరికి వస్తాడు. వస్తే అపూర్వ బయటకు రావే అంటూ ఇంటికి వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ, నక్షత్ర వీళ్ళందరూ కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. వస్తే అపూర్వ, నా భూమిని చంపాలని చూస్తావా, అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పి నీ కూతురుకు కూడా అసలు సిగ్గనేదే లేదు, ఏం పెంపకం పెంచావే అంటూ నీ కూతురు బరి తెగించి తిరుగుతుందంటూ గగన్ మాట్లాడుతూ ఉంటే, రే గగన్ మర్యాదగా మాట్లాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సాటి ఆడపిల్లని కూడా చూడకుండా భూమిని చంపడానికి రౌడీలను పంపించావు, ఏంటి నీకిచ్చే మర్యాద? భూమి కూడా నీ కూతురు లాంటిదే కదా, మరి అన్యాయంగా ఆస్తి కోసం దిగజారిపోయి తనని చంపాలని చూస్తావు, ఏం మనిషివే నువ్వు అంటూ గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, చూడు నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకొక్కసారి నా భూమి జోలికి రావాలని చూసావంటే నీకు అదే ఆఖరి రోజు అవుతుంది, నీ చావు నా చేతుల్లో రాసి పెట్టి ఉంది అని చెప్పి గగన్ అపూర్వకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. తర్వాత నక్షత్ర చెంప పగలగొడుతూ, అమ్మాయి అంటే భూమిలాగా ఉండాలి, నీలాగా బరి తెగించి ఒక మగాణ్ణి బలవంతంగా సొంతం చేసుకోవాలని చూసే ఆడదాన్ని ఎవరూ కూడా ఇష్టపడరు. ఇప్పుడు చెప్తున్నాను విను, భూమి నా భార్య. ఇంకోసారి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నన్ను సొంతం చేసుకోవాలని చూస్తే నరికేస్తాను అంటూ గగన్ నక్షత్రకి వార్నింగ్ ఇస్తాడు. మొత్తానికి ఆ విధంగా గగన్ భూమిని కాపాడి తనే చిన్ననాటి సిరిమువ్వ అనే నిజాన్ని కూడా తెలుసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.